Hi friends, welcome to my channel. Bumper notification release అయిందండి. అది కూడా భారీ జీతం, మనకి నెలకు ₹1,00,000 అనమాట. ఫస్ట్ మీకు ట్రైనింగ్లో 50,000 ఉంటుందండి పర్ మంత్. తర్వాత మనకి పోస్టింగ్ ఇచ్చిన తర్వాత 1 lakh salary ఇస్తారనమాట. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ Jobs అండి. అండ్ పవర్ గ్రిడ్ మనందరికీ తెలుసు, చాలా మంచి కంపెనీ. దాని నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి లాస్ట్ డేట్ 24th December వరకు మాత్రమే టైం ఉందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Power Grid Corporation of India Limited, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విద్యుత్ సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. Recruitment of professionals in environment management, social management, HR and PR disciplines as officer trainee పోస్టులు అనమాట. సో మీకు ఈ వివిధ రకాల పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. అన్నీ కూడా ఆఫీసర్స్ ట్రైనీ పోస్ట్ ఇస్తారు. ఫస్ట్ ట్రైనింగ్ తర్వాత మీకు పోస్టింగ్ అనేది ఇస్తారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికి మనకి చూడండి, పోస్ట్ వైజ్గా వేకెన్సీస్ ఇస్తున్నారు, చూద్దాము. ఫస్ట్ ఏమేం పోస్టులు ఉంటాయంటే, ఆఫీసర్ ట్రైనీ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్లో మీకు వేకెన్సీస్ 14 ఉన్నాయి. ఆఫీసర్ ట్రైనీ సోషల్ మేనేజ్మెంట్లో 15 వేకెన్సీస్ ఉన్నాయి. ఆఫీసర్ ట్రైనీ హెచ్ఆర్లో 35 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ ఆఫీసర్ ట్రైనీ పిఆర్లో 7 ఉన్నాయి. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారు. అండ్ అదేవిధంగా ఆఫీసర్ ట్రైనీ హెచ్ఆర్లో 2 పోస్టులు, సిటియుఐఎల్ అంటే ఈ డిపార్ట్మెంట్లో ఉందన్నమాట. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే, ఆఫీసర్ ట్రైనీ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్కి 2 year full time masters degree in environmental science or natural resource మేనేజ్మెంట్లో, environmental engineering or equivalent with first class అంటున్నారు. సో మీరు మాస్టర్స్ డిగ్రీ అనేది ఈ రిలేటెడ్ ఫీల్డ్లో చేస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. అండ్ ఆఫీసర్ ట్రైనింగ్ పోస్టులు సోషల్ మేనేజ్మెంట్లో మీకు ఫుల్ టైం మాస్టర్స్ డిగ్రీ అనేది social work with first class ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఆఫీసర్ ట్రైనీ హ్యూమన్ రిసోర్స్కి 2 year full time post graduate degree కానీ, డిప్లొమా కానీ, ఎంబీఏ ఇన్ హెచ్ఆర్ కానీ, పర్సనల్ మేనేజ్మెంట్ కానీ, ఇండస్ట్రియల్ రిలేషన్స్ కానీ, social work in personnel management and industrial relations, HRM and labour relations, labour and social welfare, ఈ విధంగా చాలా రకాలు ఇచ్చారనమాట. అందులోనే మళ్ళీ 60% మార్క్స్తో ఈ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఆఫీసర్ ట్రైనీ పిఆర్ పోస్ట్కి graduate with full time PG degree or diploma in mass communication or public relations or journalism ఉన్న వాళ్ళు, 60% ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి.
వీటన్నిటికీ కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీకు పోస్ట్ని బట్టి మాస్టర్స్ డిగ్రీ అనేది ఆ రెలవెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది 24/12/2024 నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. అంటే లాస్ట్ డేట్ మనకి. ఇవి ఎలా అంటే మీకు ఎలాంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా యూజీసీ నెట్ ఎగ్జామ్ ఉంటుంది కదా, అందులో క్వాలిఫై అయిన వాళ్ళని మీ మార్క్స్ని బేస్ చేసుకొని తీసుకుంటారనమాట. అది చూడండి, ఇప్పుడు ఆఫీసర్ ట్రైనీ హెచ్ఆర్కి వచ్చేసి మీకు కోడ్, పేపర్ కోడ్ రాస్తారు కదా మీరు, స్కోర్ కార్డ్ వచ్చేది. ఆ పేపర్ కోడ్ అనేది ఏముండాలంటే 55 ఎవరికి అంటే labour welfare, personnel management, industrial relations, labour and social welfare, human resource management వాళ్ళకి ఈ పేపర్ కోడ్ ఉండాలి. అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ మేనేజ్మెంట్కి environment science paper code 89 ఉండాలి. ఆఫీసర్ ట్రైనీ సోషల్ మేనేజ్మెంట్కి పేపర్ కోడ్ 10 ఉండాలి. అండ్ ఆఫీసర్ ట్రైనీ పిఆర్కి mass communication and journalism paper code 63. ఈ పేపర్స్ అటెండ్ అయ్యి మీకు యూజీసీ నెట్లో స్కోర్ కార్డ్ ఉంటుంది కదా, దాన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. ఎటువంటి ఎగ్జామ్ కానీ ఇంకేమీ లేదు, ఇంటర్వ్యూ కానీ. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే SC, ST, PWBD, ex service man, DESM వీళ్ళందరూ కూడా ఎగ్జామ్టెడ్ అండి. ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేయాలన్నమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. 28 ఇయర్స్ వరకు అన్నారు కదా, ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా 3 ఇయర్స్ ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఉంది, అండ్ పీడబ్ల్యూబీడీ వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది ఎక్స్ సర్వీస్ మ్యాన్కి as per government norms. Application for the above positions 2 stages ఉంటుంది ప్రాసెస్. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ యూజీసీ నెట్లో డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. సో మీరు దానికి అప్లై చేసుకోవాలి. దానికి అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ ugcnet.nta.ac.in ఇందులోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకొని మీరు ఎగ్జామ్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. దానికి మీకు 19th November నుంచి 10th December వరకు టైం ఉంది. ఈలోపు మీరు అప్లై చేసుకున్న వాళ్ళు ఎగ్జామ్ అటెండ్ అవుతారు కదా, వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట ఈ నోటిఫికేషన్. సో ఆ యూజీసీ నెట్ రాసిన వాళ్ళు స్కోర్ కార్డ్ తీసుకొని అప్లై చేసుకోవచ్చు అనమాట దీనికి. ఇక్కడ మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి అంటే powergrid.in ఆ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఏమేమి డాక్యుమెంట్స్ స్కాన్ చేయాలో అన్నీ కూడా ఇస్తున్నారు క్లియర్గా. ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. బేసిక్ శాలరీ డీటెయిల్స్ చూడండి ఎలా ఇచ్చారు. Compensation during training period, basic pay 40,000 along with IDA, HRA and perks at 12% of basic pay during training period. అన్నీ కలిపి మీకు 50,000 పర్ మంత్ వస్తుందండి. అండ్ ఆఫీసర్ తర్వాత డెసిగ్నేషన్ ఇచ్చిన తర్వాత మీకు E2 లెవెల్లో ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, approximate CTC during training 10.7 lakhs అంటున్నారు. And after successful completion of training 21 lakhs per annum.
క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి. మీకు అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చి 24th December వరకు మాత్రమే టైం ఉంది. కాబట్టి ఈలోపు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి. చాలా మంచి అవకాశం. Power Grid one of the top most companies ఇండియాలో, కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి.